మనమందరము మేఘముల మీద ప్రభునకు ఆయన ప్రత్యక్షం ఎక్కడ ఆకాశ మండలంలో ప్రభు ప్రత్యక్షం అవుతాడు ఎప్పుడైతే ఈ నాశన పాత్రుడు మూడున్నరేళ్ళకు పోయి ఎరుశలేములో దేవాలయంలో కూసుంటాడో వచ్చేస్తాడు అప్పటికి వాడు అక్కడ ఎంటర్ అవుతాడు బోరం రోగిద్ది ఏడో బోర బోరం రోగిద్ది వచ్చేసే ఉంటాడు అక్కడ అక్కడ ప్రత్యక్షం అయ్యాడంటే ఇక లెగుస్తా సమాధుల్లో ఉంటారు ఇక అటప్ప మొత్తం ఆదాము మొదలుకుని మృతులైన వారందరూ వరుస క్రమంలో తమ తమ వరుసలోనే బ్రతికింపబడుతురు వరుస క్రమంలో లెగుస్తారు ఒకవేళ ఆయన రాకడక బై లక్ సజీవనంగా ఉన్నామనుకో కొద్దిగా ముసలోలమై ఈ బాడీ మారిపోయితే అందరికి అర్థమైంది మొత్తం ఎత్తబడతాం ఏసు రక్తములో కడగబడి పరిశుద్ధ పరచబడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మార్పు పొంది ఆ ఘడియ వరకు నజరయిడగు ఏసే క్రీస్తు ఏసేనా ప్రభు ఏసేనా రక్షకుడని విశ్వాసములో స్థిరంగా నిలిచి ప్రభువుని సేవించిన భక్తి కూడా ఎత్తబడే అద్భుతమైనటువంటి క్రీస్తు ఆగమన శుభవేళ అమోఘం ఆ దృశ్యం అందులో మనందరం ఉంటాం ఆమెన్ ఆమెన్ ఈ మధ్యలో ఏసైనా వదిలిపెట్టి ఇంకో దానికి పోయావనుకో పొరపాటును కూడా ఎత్తబడవు గిడవబడతావు కన్ఫర్మ్ ఆయన వచ్చిన దాకా నీ ఊపిరి దేవుడు తీసుకున్న దాకా నువ్వు విశ్వాసాన్ని వదలకూడదు పౌలన్న మాట అనాలా ఎన్ని సోదనలైనా ఎన్ని కష్టాలైనా ఎన్ని శ్రమలైనా నా విశ్వాసాన్ని కాపాడుకున్న మంచి పోరాటం పోరాడా నా పరుగు కడముట్టించా ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు క్రీస్తు విషయమై సంతోషం ఆనందం సమృద్ధి కాదు కష్టాలు కూడా పట్టడానికి ఫిక్స్ అయిపోవాలి శ్రమలు అవసరమైతే శ్రమలు కాదు ప్రాణం పెట్టడానికైనా మనం సిద్ధమైపోవాలి కాబట్టి మీరందరూ కూడా విన్న సంగతులు మనస్కరించండి సిద్ధపడండి మీలో సేవకులు లేవాలి పరిచారకులు సేవకులుగా మారాలి విశ్వాసులు పరిచారకులుగా మారాలి అలాగే స్త్రీలలో ప్రార్థన గుంపులు లేవాలి ప్రతిదినం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడానికి మిమ్మల్ని మీరు ప్రతిష్ట చేసుకోవాలి ప్రతిదినం దేవుని ఆవరణలో కనపడడానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలి ప్రార్థన క్లుప్త ప్రార్థన ముగింపు సర్వాధికారి తండ్రి సర్వోన్నతుడు ఒక దేవానికి స్తోత్రాలు వందనాలు అయినా మీ దాసుని ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ అక్కడ ఆసన్నమై ఉన్నదని ప్రతి ఒక్కరు గుర్తించి సమయమును పోనివ్వక నా తండ్రి నిశ్చిత్తాన్ని నెరవేరుస్తూ భారము కలిగి అడుగులు వేయడానికి ప్రతి ఒక్కరికి కృపద చేయండి నాయన విన్న ప్రతి మాట ఒక్కొక్కరి హృదయాల్లో నూరంతులుగా ఫలించేటట్లుగా చెయ్యండి ప్రభువ ఎవరు కూడా విని వదిలేసేవారుగా కాకుండా ఓ నూతన తీర్మానంతో నీకోసం అడుగులు వేయాలన్న ఒక ఆలోచనతో ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళడానికి సహాయం దయచేయమని నీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తాం ఏసునామలు అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె మన తండ్రి ఆయన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడును లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యుని సహాయ సహవాస సమాధానములు సమకుడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక అంతటికి సదాకాలము తోడే ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించునుగాక ఏసు రక్తమే జయం ప్రభు యేసు రక్తమే జయం ఏసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక హలలు